బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. తండ్రి, పాతవి గతించిన ఇదిగో క్రొత్తవాయనన్న మాట ప్రకారం మీ బిడ్డల జీవితాల్లో పాత రోత జీవితాలకు స్వస్తి పలికి క్రీస్తునందున్నవాడు నూతన సృష్టి అని మీరు సెలవిచ్చిన మాట ప్రకారం క్రొత్త ఆలోచనతో, క్రొత్త విశ్వాసముతో, క్రొత్త ప్రార్థనా బలముతో, పరిశుద్ధతతో నీతి మార్గంలో, సత్య మార్గంలో నడుచుకున్నట్లుగా ప్రతి బిడ్డను మీరు ఆయత్తపరుస్తూ మహిమ పొందమని వేడుకుంటూ ఉన్నాను. మీ లేఖనములో సెలవిచ్చినట్లుగా ఇంకా ఇంకా మీ బిడ్డలు మీకు సమీపస్తులై బ్రతుకున్నట్లుగా క్రొత్త తీర్మానాలతో మీ సన్నిధిలో నుండి బయలుదేరినట్లుగా రెండంతల మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలు పొందుదురుగాక. అల్ప విశ్వాసం నుండి పరిపూర్ణ విశ్వాసం వైపు మళ్లింపబడుదురుగాక. బలము నుండి అధిక బలము పొందుదురుగాక. ప్రార్థనాత్మతో నింపబడుదురుగాక. హల్లెలూయా రాజా, మీకు స్తోత్రాలు. జ్ఞాన వివేకములు కలిగినటువంటి ఆత్మతో నింపబడుదురుగాక. వారి హృదయాల్లో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అశాంతి, అలజడి యేసుక్రీస్తు నామములో కొట్టివేయబడి మీ శాంతి, మీ సమాధానం సమృద్ధిగా మీ బిడ్డలు కలిగి ఉందురుగాక. సంతోషముతో నింపబడుదురుగాక. మీ బిడ్డల్ని నూతనమైనటువంటి మీ వెలుగుతో మీరు నింపబోతున్నందుకు ఈ స్తోత్రాలు. నూతనమైన కార్యాలు వారి జీవితాల్లో మీరు చేయబోతున్నందుకు ఈ స్తోత్రాలు. నూతనమైనటువంటి ఆలోచనలు మీ బిడ్డలకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. అద్వితీయ సత్యదేవ, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. మీ లేఖనములో సెలవిచ్చినట్లుగా నా తండ్రి నన్ను నమ్మిన వారిని విడువను ఎడబాయనని సెలవిచ్చిన దేవుడు దేవా, పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరూ కూడా ఇక మీదట తండ్రి పాపానికి, లోకానికి, శరీరానికి తావీయకుండా మీ మాట ప్రకారం జీవించుటకు ఇంకా మీ ప్రేమను, మీ శక్తిని, మీ బలాన్ని, మీ రక్షణను తండ్రి పొందుకొనక వెనకంజ వేసి లోకం వైపు పరిగెత్తుతున్న ప్రతి వారిని కూడా ఇప్పుడే తాకండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. స్వస్థత లేని వారికి స్వస్థత దయచేయండి. శాంతి లేని వారికి శాంతి దయచేయండి. సమాధానం లేని వారికి సమాధానం దయచేయండి. మీ బిడ్డలకు మీరు ఇచ్చిన ప్రతి వాగ్దానములు యేసుక్రీస్తు నామములో నెరవేర్చబడునుగాక. వారి నోట నవ్వు కలుగునుగాక. వారి దుఃఖ దినములు సమాప్తము చేయబడునుగాక.
తీరని ప్రతి ప్రాబ్లం యేసుక్రీస్తు నామములో క్లియర్ అయిపోవును గాక. వింత కార్యములు జరుగును గాక. వృత్తి కోసం, బుద్ధి కోసం, ఉద్యోగాల కోసం, ఎగ్జామ్స్ కోసం, ప్రమోషన్ కోసం, వివాహాల కోసం, అలాగ సంతానం కోసం తండ్రి మీ బిడ్డల హృదయ కోరికలన్నీ కూడా యేసుక్రీస్తు నామములో తీర్చబడును గాక. వారు కోల్పోయిన వాటన్నిటిని కూడా తిరిగి రెండంతలు పొందుదురుగాక. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రములు తండ్రి. వారి ప్రాణాత్మ దేహములకు దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం ప్రసాదించి మీ మేలు చేత మీ బిడ్డల్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాను. యేసుక్రీస్తు నామములో మీ బిడ్డలందరి మీద మీ కృప ఆవరించినందుకే మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. కృప చేత మీ బిడ్డలందరినీ మీరు తాకినందుకై స్తోత్రాలు. మీ బిడ్డలందరినీ తండ్రి మీ కృప ఆవరించినందుకై మీకు స్తోత్రాలు. మీ బిడ్డలందరినీ మీరు కనికరించినందుకై మీకు స్తోత్రాలు. వారి వారి హృదయ కోరికలన్నీ ఎరిగి ఉన్న దేవా మీకు స్తోత్రములను. అంతరంగములను ఎరిగి ఉన్న దేవుడు దేవా, ఎవరికి చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు రహస్యమందు చూచు తండ్రిని, ప్రార్థన వినే దేవుడని, జవాబిచ్చే దేవుడని, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడని మీ వైపు ఎదురు చూస్తూ అంతరంగములో నుండి మూలుగులతో మీకు విన్నవిస్తున్న ప్రతి ప్రార్థన యేసుక్రీస్తు నామములో నెరవేర్చబడునుగాక. వారి ప్రాణము తెప్పరిల్లునుగాక. శుభకార్యములు వారి కుటుంబాల్లో జరుగునుగాక. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారికి దీవెనకరముగా ఉండునుగాక. వారి జీవితాల్లో తండ్రి మహత్ కార్యములు, సూచక క్రియలు జరుగునుగాక. అప్పుల కుప్పలు చిక్కుకున్న వారందరికీ నూతనమైన ద్వారములు తెరవబడునుగాక. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిశల నుండి మీ సహాయం మీ బిడ్డలకు కలుగునుగాక. వారి కొరకు మీరు దాచి ఉంచినటువంటి ఆశీర్వాదాల కొరకై తండ్రి దేశాల్లో నుండి, రాష్ట్రాల్లో నుండి, నాయన పట్టణాల్లో నుండి, పల్లెల్లో నుండి, మూల మూల నుండి మీ సహాయం మీ బిడ్డలకు కలుగునుగాక. ఆశ్చర్యకరమైన సహాయం మీ బిడ్డలకు దొరుకునుగాక. హల్లెలూయా రాజా, మీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇలాగ పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ పరహస్తములకు అప్పగిస్తున్నాను తండ్రి. చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు మీ తోడు, కాపుదల, భద్రత సర్వసమృద్ధిగా అనుగ్రహించమని, మీరు ఇచ్చిన లేఖన భాగాలన్నీ వారి జీవితాల్లో నెరవేర్చమని, వారిని సంతోషపరచమని, నా తండ్రి మీ మాటకు తల వంచి మీ ఆశీర్వాదం అనుభవించినట్లు సహాయం చేయమని ప్రార్థిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ పరహస్తములకు అప్పగించుకుంటూ, ఎరిగి ఉన్న దేవుడు దేవా, వాగ్దానం చూడగానే వారి కన్నులు తెరవబడునుగాక.
వారి ప్రాణాత్మ దేహములు తండ్రి నాయన నెమ్మది పొందినట్లుగా ద్వారములు తెరవబడునుగాక. ప్రార్థనాత్మతో నింపబడినట్లుగా మహిమ కార్యములు వారి జీవితాల్లో జరిగించి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ ఈ శుభదినాన్ని తండ్రి నాయన మాకిచ్చినందుకై స్తుతులు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ వారి హృదయ కోరికలన్నీ మీరు తీర్చి ఆత్మీయంగా, శారీరకంగా, ఆర్థికంగా, మానసికంగా నా తండ్రి అన్ని విషయాల్లో మీ బిడ్డలను ఆశీర్వదించి పరిశుద్ధపరిచి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ, అలాగే తండ్రి మీ సన్నిధిలో జరుగుతున్న కార్యక్రమాలన్నింటినీ ఆశీర్వదించమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని ప్రార్థిస్తూ మీ ప్రసన్నతతో, మీ శాంతితో, మీ శక్తితో, బలముతో, ప్రభావముతో ప్రతి బిడ్డను నింపి పంపమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.